హాయ్ అందరికీ, సమ్మర్ అయితే వచ్చేసిందండి. తాటి ముంజలు మరి మీరు తింటున్నారా లేదా కామెంట్ చేసేయండి. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ అయినా నేనైతే తినేస్తా ఫుల్గా. ఎందుకంటే ఈ తాటి ముంజలు అనేటివి సమ్మర్ అయిపోతే అస్సలు ఉండవు కదా. ఊర్లో ఉంటే ఎవరైనా కూడా ఇలాగ మనం తాతయ్య అని వరుస పెట్టి పిలిచిన, అమ్మమ్మ అని వరుస పెట్టి పిలిచినా చాలా ప్రేమగా అయితే ఇచ్చేస్తారండి. అదే ఇక్కడైతే మాత్రం డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. నిజంగా ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే, సిటీ సిటీనే కదా. నేనైతే నా చిన్నప్పటి రోజులు చాలా అంటే చాలా మిస్ అవుతున్నా. అదే పల్లెటూరులో అయితేనే తాటి ముంజలు కావాలంటే డైరెక్ట్గా వెళ్ళి చెట్టు దగ్గర పోయి కోసుకొని మరీ తినచ్చు. అదే ఇక్కడ సిటీలో అయితే డజన్ 150 రూపీస్ అంటండి. బాబు ఏంటి అసలు ఈ కాస్ట్ ఇంత ఎక్కువ ఉంది. అదే ఊర్లో అయితే ఒక్క రూపాయి పెట్టుకున్న దొరుకుతుంది. బట్ ఊర్లో కూడా కొనుక్కుంటాము, చాలా చాలా తక్కువ రేటుకి అయితే దొరుకుతాయి. ఎక్కడంత ఎక్కువైతే ఉండవు. కానీ ఏం చేస్తామండి, ఇష్టమైన ఫుడ్ తినాలనిపించినప్పుడు ఎంత రేటైనా పెట్టయితే తినొచ్చు. ఎప్పుడు ముంజులే కదా తింటున్నా అనేసి ఇలా అయితే కొట్టించితే తీసుకురమ్మని చెప్పిన మా హస్బెండ్ని. ఇక్కడ చూసా నేను ఎలా తింటున్నానో. ఈ వీడియో అయితే చాలా ఫన్నీగా అనిపించింది. మా హస్బెండ్ అయితే నాకు తెలియకుండా అయితే తీశారు ఈ వీడియో. ఎందుకో వీడియో అయితే పెట్టాలనిపించి పెడుతున్నాను. ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. అండ్ మీకేమి ఇష్టమో కామెంట్ చేసేయండి.